అంజు డ్రాయింగ్ వేస్తూ ఉంటుంది. ఏం డ్రాయింగ్ వేస్తున్నావు అని మిగతా ముగ్గురు పిల్లలు అడుగుతూ ఉంటే, చెల్లి ఫోటోని నేను డ్రాయింగ్ గీస్తున్నాను అని అంజు చెప్తుంది. ఏంటి మిస్సమ్మకు పుట్టపోయే పాపని నువ్వు డ్రాయింగ్ చేస్తున్నావా, ఇది చూపించు అని పిల్లలు అడుగుతూ ఉంటారు. ఇదిగో చూడండి అని అంజు చూపించబోతూ ఉంటే అప్పుడే ఆ పేపర్ కాస్త గాలికి ఎగురుకుంటూ కిందికి వచ్చేస్తూ ఉంటుంది. అరే పేపర్ ఎగిరిపోతుంది, పట్టుకోండి పట్టుకోండి అని అంజు గట్టిగా కేకలు పెట్టడంతో ఇక అందరు పిల్లలు కూడా ఆ పేపర్ పట్టుకోవటం కోసం కిందికి పరుగులు పెడుతూ వస్తారు. పేపర్ పట్టుకోండి పట్టుకోండి ఎగిరిపోతుంది అని అంజు మరింత కేకలు పెట్టడంతో హాల్లో అమర్, బాగి, రాథోడ్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం పేపర్ అది అని వాళ్ళు కూడా పట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అయినా కూడా అది గాల్లో అలా అలా చక్కర్లు కొడుతూ ఆరు ఫోటోకి వెళ్ళి అతుక్కుపోయి ఉంటుంది. దాంతో అందరూ చాలా షాకింగ్గా ఆ ఫోటో వైపు, ఆరు ఫోటో వైపు చూస్తూ ఉంటారు. ఏమండి పాప డ్రాయింగు అక్క ఫోటోని అతుక్కుపోయిందండి అని బాగి చెప్తూ ఉంటే అందరూ ఇక ఆ డ్రాయింగ్ వైపు తదేకంగా ఆరు ఫోటో వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు రాథోడ్, మిస్సమ్మ నీకింకా అర్థం కావటం లేదా, అరుంధతి మేడమే నీకు బేబీగా పుట్టబోతుందని దాని అర్థం. అందుకే ఆ పాప ఫోటో కాస్త మేడం ఫోటోకి అలా అతుక్కుపోయింది. ఖచ్చితంగా అరుంధతి మేడమే మీకు పాపగా పుడతారు మిస్సమ్మ అని చెప్పడంతో ఇక బాగి కడుపుపై చేయి పెట్టుకొని ఆరు ఫోటో వైపు, ఆ డ్రాయింగ్ ఫోటో వైపు చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ కూడా చాలా సంతోషపడుతూ ఉంటే పిల్లలు కూడా సంతోషపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఎక్కడా కూడా మనోహరి కనిపించదు. అంటే అమర్ ఏమైనా వార్నింగ్ ఇచ్చి పంపించేశాడా లేకుంటే తప్పించుకుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.